ఈ మూడు మేకులు రెండు చెక్కలు అనే ఈ ప్రశ్న పలుమార్లు మళ్ళీ తెరపైకి తీసుకొని వస్తున్నారు బ్రదర్. అట్లాగే వాటన్నిటికీ జవాబు, దీటైన జవాబు చెప్పినా కూడా ఈరోజు కూడా అదే ప్రశ్న మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఆ ప్రశ్న అడుగుతూనే ఆ ప్రశ్నకి ఇంకొక మాట జోడిస్తూ, ఎవరైతే సిలువ వేశారో ఆ దేశం కూడా అతన్ని మరి యాక్సెప్ట్ చేయట్లేదు కదా, అలాంటప్పుడు మీరు ఎందుకని ఆ దేవుణ్ణి లేకపోతే ఆ మతానికి సంబంధించిన ఆ దేవుణ్ణి తీసుకొచ్చి మా మీద రుద్దాలని మీరు ప్రయాసపడుతున్నారు? ఆ దేశంలో ఆ వ్యక్తులు యూదులే ఆయన్ని యాక్సెప్ట్ చేయనప్పుడు మీరెందుకని బలవంతంగా మా దేశం పైన రుద్దాలని ఆ దేవ దైవత్వాన్ని మా పైన ఇది చేస్తున్నారు అని అడుగుతూ ఉన్నారు. దానికి మీరు ఏం జవాబు చెప్తారు?
అంటే టూ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి బ్రదర్ ఇక్కడ. ఫస్ట్ మూడు మేకలు రెండు చెక్కలు పీక్కోలేని వాడు అన్నటువంటిది బైబిల్లో ఉన్నటువంటి స్టేట్మెంట్. సో అది ఒప్పుకున్నప్పుడు, అంటే బైబిల్లో ఉన్నటువంటి స్టేట్మెంట్ అంటే యేసుక్రీస్తు ప్రభు సిలువ నుండి తన్ను తాను విడిపించుకోలేదు, సిలువ మరణానికి తన్ను తాను అప్ప అప్పగించుకున్నాడు అప్పగించుకున్నాడు అనేది బైబిల్లో మనం చదివే వాస్తవం.
అవునండి.
సో దాన్ని ఆధారం చేసుకుని ఆయన సిలువ నుండి దిగి రాలేదు కాబట్టి, తన్ను తాను కాపాడుకోలేదు కాబట్టి మూడు మేకులు రెండు చెక్కలు పీక్కోలేకపోతున్నాడు అని బైబిల్ని ఆధారం చేసుకుని వాళ్ళు ఆ స్టేట్మెంట్ చేస్తున్నారు. కాకపోతే అలా ఎందుకు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అలా ఎందుకు ఫ్రేమ్ చేస్తున్నారు అంటే వెటకారంతో దాన్ని అవహేళన చేయడం కోసం అట్లా చేస్తున్నారు. అయితే నేను అడిగిన ప్రశ్న ఏంటి అంటే ఆ సగం స్టోరీ మాత్రమే ఎందుకు మీరు నమ్ముతున్నారు అంటే, సగం స్టోరీ మీరు బైబిల్లో ఉన్నటువంటి సగం స్టోరీని ఆధారం చేసుకుని ఒక క్వశ్చన్ అడుగుతున్నప్పుడు ఆ క్వశ్చన్ని అంటే ఆ స్టోరీని కంప్లీట్ చేసేస్తే కంప్లీట్ ఆన్సర్ వచ్చేస్తుంది కదా మీకు అని.
ఓకే ఓకే
అది నేను లాస్ట్ వీక్ కూడా చెప్పినటువంటి సమాధానం. సో ఇప్పుడు యూదుల స్టేట్మెంట్ని ఆధారం చేసుకుని కాదు కదా వాళ్ళు ఈ మాటలు చెప్పేది, యూదులు యూదుల నమ్మకాన్ని ఆధారం చేసుకుని కాదు యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడ్డాడు అన్నటువంటి విమర్శ తీసుకొచ్చేది వాళ్ళు. బైబిల్లో ఉన్నటువంటి వాస్తవాన్ని ఒప్పుకుంటూ ఆయన సిలువ వేయబడ్డాడని మీరు చెప్తున్నారు, మరి సిలువ వేయబడినటువంటి వాడు మీకు ఎట్లా రక్షకుడు అవుతాడు, సిలువ పైన చనిపోయాడు కదా అని. కానీ అక్కడితో అయిపోలేదు ఆయన స్టోరీ.
ఓకే
ఆయన మరణాన్ని జయించి లేచాడని కూడా అదే బైబిల్ గ్రంథం చెప్తుంది. సో మీరు అడిగే ప్రశ్నకి స్టోరీని కంప్లీట్ చేస్తే సరిపోతుంది, ఆన్సర్ వచ్చేస్తుంది అన్నది నేను చెప్పిన ఆన్సర్ జవాబు అనమాట పోయిన వారం.
ఓకే.
సో దానికి ఇప్పుడు యూదులే నమ్మట్లేదు, యూదులే నమ్మనప్పుడు మా మీద సార్
మీరు అదే ఎడారి మతాన్ని కి సంబంధించిన ఆ దైవత్వాన్ని, దేవుణ్ణి మా మీద ఎందుకు రుద్దుతున్నారు?
అవును అదే అదే అంటే అది అది ఎడారియా కాదా అన్నది మళ్ళీ ఇంకొక పాయింట్ బేసికలీ.
అవును
అంటే అది ఎడారి మతము అన్నటువంటి విమర్శకి చాలా సమాధానాలు చాలా విధాలుగా చెప్పుకోవచ్చు. కాకపోతే మన బేసిక్ పాయింట్ అది కాదు కదా. అంటే వాళ్ళే నమ్మనప్పుడు, అంటే యూదులకు సంబంధించినటువంటి వ్యక్తి కదా యేసుక్రీస్తు, వాళ్ళే నమ్మనప్పుడు మీరు మా పైన ఎందుకు రుద్దే ప్రయత్నం చేస్తున్నారు ఆ విశ్వాసం అనేది వాళ్ళు అడిగే ప్రశ్న.
అవును అవును అవును
సో అంటే చాలా విధాలుగా దానికి స్పందించవచ్చు. ఒకటి ఏంటి అని అంటే యూదులు నమ్మలేదు అని వీళ్ళు ఒప్పుకుంటున్నప్పుడు, అంటే యూదులు అధికారికంగా లేకపోతే వాళ్ళ వాళ్ళ దేశం దేశానికి సంబంధించినటువంటి మతాధికారులు ఎవరైతే ఉన్నారో యేసుక్రీస్తు ప్రభు యొక్క కాలంలో లేదా ఇప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుని మెస్సియాగా అంగీకరించట్లేదు అన్నది వాస్తవమే. అయితే దాన్ని వాళ్ళు ఒప్పుకుంటున్నప్పుడు బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాన్నే వాళ్ళు ఒప్పుకుంటున్నారు అన్న విషయాన్ని వాళ్ళు తెలుసుకోకుండానే బైబిల్కి సహాయపడుతున్నారు అనమాట. వాస్తవానికి ఈ అభ్యంతరం లేవనెత్తడం ద్వారానే బైబిల్కు ఉన్నటువంటి ప్రామాణికతను వాళ్ళు ఒప్పుకుంటా ఉన్నారు. ఎందుకంటే యూదులే నమ్మరు అన్నటువంటి ప్రవచనం ఆల్రెడీ ఉంది బైబిల్లో.
అవును.
సో ఆ ప్రవచనం నెరవేరే విధంగా బైబిల్లో ఉన్నటువంటి వాస్తవాల్ని చదువుతూ ఉన్నాం మనం. అంటే యేసుక్రీస్తు ప్రభు నిజంగానే వచ్చినప్పుడు యూదులు నమ్మలేదు ఆయన్ని.
ఓకే.
వాళ్ళు నమ్మరన్నటువంటి ప్రవచనం ముందే ప్రవక్తల ద్వారా దేవుడు తెలియపరిచాడు. సో అది దేన్ని దేన్ని ధృవీకరిస్తుంది? బైబిల్లో ఉన్నటువంటివన్నీ కూడా దేవుని మాటలే, బైబిల్ దేవుని వాక్యము, బైబిల్ ప్రకటించేటటువంటి సత్యం అంతా కూడా మనం నమ్మదగినటువంటి సత్యం. ఎందుకంటే అందులో చెప్పినవి ఉన్నది ఉన్నట్టుగా జరిగింది అన్నటువంటి ఆధారం కనబడుతుంది మనకి.
ఓకే.
ఇప్పుడు యాభై యెషయా యాభై మూడవ అధ్యాయం అనేది యేసుక్రీస్తు ప్రభు మనకి శరీరధారిగా రాకముందు ఒక నాలుగు ఐదు వందల సంవత్సరాల ముందు రాయబడినటువంటి ప్రవచన పుస్తకం. అందులోనే యాభై మూడవ అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్తున్నాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో ఆయన ఆయన దేవుని చేత బాధింపబడిన వానిగాను దేవుని చేత తిరస్కరించబడిన వానిగాను మనం ఆయన్ని ఎంచాము, ఆయన్ని అంగీకరించలేదు అన్నటువంటి మాటలు చెప్తా ఉన్నాడు అక్కడ ప్రవచనాత్మకంగా.
ఓకే.
సో అంటే ఆ యూదుల దేశం ఏ దేశానికైతే ఆయన వస్తాడో మెస్సియాగా, వాళ్ళే ఆయన్ని అంగీకరించరు, వాళ్ళే ఆయన్ని తిరస్కరిస్తారు అన్నటువంటి మాటలు, దాన్ని బట్టి ఆయన వారికి తీర్పు తీరుస్తాడని దానికి సంబంధించినటువంటి ప్రవచనాలు చాలా విధాలుగా ప్రవక్తల ద్వారా దేవుడు ముందుగానే తెలియపరిచాడు. సో ఇప్పుడు ప్రవక్తలు చెప్పినటువంటి మాటలే నిజంగా నెరవేరాయి అక్షరాలు. సో దేవుడు తన మాటను నెరవేర్చుకున్నాడు అన్నటువంటి ఆధారాన్ని ఒప్పుకుంటున్నారు ఈ విమర్శ చేసేటటువంటి వాళ్ళందరూ కూడా. అంటే యూదులే నమ్మలేదు, యూదులు నమ్మట్లేదు కదా అని అన్నప్పుడు బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనం నెరవేరింది కదా అని వాళ్ళే ధృవీకరిస్తున్నారు అనమాట యాక్చువల్లీ.
ఓకే.
సో అది చాలా మంచి విషయం కదా అలా అభ్యంతరం అడగడం వాళ్ళు.
Okay.
So they they are basically confirming what the Bible teaches.
Okay.
అది ఫస్ట్ క్వశ్చన్. అయితే సెకండ్ క్వశ్చన్, యూదులు నమ్మటము మీ విశ్వాసానికి ఆధారం అయితే కనుక యూదులు ఇంకా చాలా విషయాలు నమ్ముతున్నారు కదా, దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నారు, తర్వాత విగ్రహారాధనను తిరస్కరిస్తున్నారు వాళ్ళ గ్రంథ ఆధారంగా. వాళ్ళే చాలాసార్లు విగ్రహారాధన వైపుకి వెళ్ళినప్పుడు అది పాపమని గుర్తెరిగి వాళ్ళు దాన్ని ఒప్పుకొని మళ్ళీ విడిచిపెట్టినట్టుగా కూడా చూస్తూ ఉన్నాము. ఓకే, సో మరి ఇప్పుడు ఎవరైతే యూదుల విశ్వాసము మాకు ప్రమాణం అని చెప్తున్నారో వాళ్ళు మరి యూదులు నమ్మినటువంటి ఒక్క దేవుడిని నమ్మడానికి విగ్రహారాధనను తిరస్కరించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా?
అవునండి, అవునండి. వీళ్ళు ఓకే.
లేరు కదా. సో ఎందుకు ఇన్కన్సిస్టెన్సీ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు ఇక్కడ?
ఓకే.
సో యూదులు నమ్మరు అన్నటువంటి విషయం ఏ యేసుక్రీస్తు ప్రభుని గురించి ఆయన మెస్సియాన్ని ధృవీకరించేటటువంటి ప్రవచనాలు పాత నిబంధనలో ఉన్నాయో అవే ఒప్పుకుంటున్నాయి ముందే.
కాబట్టి దాన్ని ఒప్పుకోవడం ద్వారా మీరు ఇంకా క్రైస్తవ విశ్వాసాన్ని బలపరుస్తున్నారు, క్రైస్తవ విశ్వాన్ని విశ్వాసాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సహాయపడుతున్నారు అంతే.
ఓకే,
దానివల్ల ఎవరికి వచ్చిన నష్టమేం లేదు. ఏ రైట్, yes brother,
నష్టమేం లేదు. సో మీరు ఇంకొక మాట కూడా అన్నారు, ఎడారి మతం అనే మాట మాట్లాడినప్పుడు అది ఎడారి మతమా కాదా అనేది తేల్చుకోవాలంటే దాన్ని తెలుసుకుందాము దాన్ని కూడా అని అన్నారు కదా, అసలు దాన్ని కూడా ఒకసారి చెప్పేస్తే అయిపోద్ది.
yes yes అవునవును. అంటే ఎడారి మతం అని ఎందుకంటున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలా సుభిక్షం
అంటే అరబ్ దేశాలకు
చాలా సుభిక్షమైనటువంటి ఒక ప్రాంతంగా బైబిల్ ఇస్రాయల్ దేశాన్ని వర్ణిస్తుంది.
అవును
పాలు తేనెలు ప్రవహించే దేశంగా చెప్తా ఉంది.
అవును, ఆ ఆన్సర్ కొరకే నేను ఈ ప్రశ్న అడిగాను.
వాస్తవానికి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నేను ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ పాలు తేనెలు ప్రవహించే దేశానికి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను అన్నది విషయం. అయితే ఎడారి నుండి వారిని నడిపిస్తూ తీసుకొచ్చాడు. అరణ్యంలో నలభై సంవత్సరాలు వాళ్ళని సంచరించని సంచరించనిచ్చాడు దేవుడు. కానీ వాళ్ళకి వాగ్దానం చేసింది ఎడారి కాదు. వాళ్ళకు వాగ్దానం చేసింది ఆ అరణ్యంలోనే మిమ్మల్ని విడిచిపెడతానని కాదు, పాలు తేనెలు ప్రవహించ ప్రవహించు వాగ్దాన దేశంలోనికి మిమ్మల్ని తీసుకొస్తానని చెప్పాడు.
అవును అవును.
సో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఫిజికల్ బ్లెస్సింగ్స్ గురించి మనం ఆలోచిస్తే ఎప్పుడైనా దేవుడు తీర్పుతో వాళ్ళ వాళ్ళకి వ్యతిరేకంగా ఆ దేశంలో క్షామం అనుమతించడం కానీ లేకపోతే కొరత అనుమతించడం కానీ చేశాడేమో కానీ ఆ దేవుని ఆశీర్వాదం కింద ఉన్న ప్రతిసారి కూడా చాలా సుభిక్షమైనటువంటి ఒక దేశంగా, చాలామందికి ఇంకా ఇచ్చే దేశంగా ఉన్నట్టుగా దాన్ని మనం చూసాం. ఎప్పుడు కూడా అంత ఆశీర్వదించబడినటువంటి దేశంగా దాన్ని మనం చూస్తా ఉన్నాం అనమాట.
Okay
సో ఎడారి మతం అని చెప్పేటటువంటి వాళ్ళు వాళ్ళ అజ్ఞానాన్ని బయట పెట్టుకుంటున్నారు అంతే ఆ ప్రాంతాన్ని గురించి.
okay so okay thank you అండి.
Yes yes brother, yes
ఇంకోటి ఏంటంటే ఎడారి మతము అని ఒకప్పుడు ఎడారి, నిజం మీరు అన్నట్టుగా ఎడారియే, కానీ ఈరోజు ఎడారి కాదు అది. మీరు చూస్తే ఎటు చూసినా కూడా పచ్చని, అసలు అక్కడి నుంచే నేర్చుకోగలుగుతున్నారు వ్యవసాయం కానీ ఏదైనా కూడా ఈరోజు టెక్నాలజీ ఏదైనా కూడా.
exactly technology, వ్యవసాయం,
సో దాన్ని ఇంకా వాళ్ళు అదే పట్టుకొని మనల్ని అంటే ఒకలాంటి మూసలోకి తోయాలన్న ఉద్దేశం మీద తక్కువ చూపు అప్పటి నుంచి ఉంది, ఇప్పుడు కూడా మళ్ళీ తక్కువ చూడడానికే ప్రయత్నం చేస్తున్నట్టుగా అనుకోవచ్చు
right. Yes yes definitely brother.
నాకు.
అంటే వాదనతో గెలవలేనప్పుడు వెటకారంతో సరిపెట్టుకోవాలన్నది కదా వాళ్ళ స్ట్రాటజీ.
ఓకే, మీరేమైనా కాంట్రిబ్యూట్?
ఎలాగో మనకు.